నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయానికి పోటెత్తిన భక్తులు, మృత్యుంజయ స్వామివారికి ప్రత్యేక అభిషేక సేవలు. srikalahasti పట్టణంలో కొనసాగుతున్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం, వైసీపీకి మద్దతు తెలపాలని ప్రజలకు విజ్ఞప్తి. srikalahasti లో ఘనంగా దివంగత నేత మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి 76వ జన్మదిన వేడుకలు. గోపాలకృష్ణారెడ్డి సేవలను గుర్తు చేసుకున్న తనయుడు బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti టీడీపీలోకి కొనసాగుతున్న వలసల జోరు, బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరిన 100 రజక కుటుంబాలు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామికి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సోమవారం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం భక్తులతో పోటెత్తింది. ఆలయంలో మృత్యుంజయ స్వామి వారికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hariyadav, APRO Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ప్రజా ఆశీస్సులతో పాదయాత్ర కార్యక్రమాన్ని srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి నిర్వహించారు. srikalahasti లోని 16వ వార్డు నుంచి 19వ వార్డు వరకు పాదయాత్రగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజా ఆశీస్సులతో పాదయాత్ర కార్యక్రమాన్ని srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి నిర్వహించారు. srikalahasti లో 16వ వార్డు నుంచి 19వ వార్డు వరకు ప్రారంభించారు. అయితే ఈ పాదయాత్రలో పెద్ద సంఖ్యలో వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రభుత్వం పేదలకు అందించిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ పాదయాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా ఆశీర్వాదం కోసం ప్రారంభించిన ఈ పాదయాత్ర ప్రజల సంఘీభావంతో, ప్రజా ఆదరణతో ముందుకు సాగుతుందని, ఈ యాత్రలో ప్రతి ఒక్కరూ వైకాపా ప్రభుత్వాన్ని మరోసారి గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని, ఈ పర్యాయం కూడా తమ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలుపొంది అటు రాష్ట్రాభివృద్ధి జగన్మోహన్ రెడ్డి చేపడితే ఇటు నియోజకవర్గ అభివృద్ధి తాను చేపడతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Nanda medicals Narsimhulu, RTC vice chairman Vidyala Hari, ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, జనార్దన్ పవర్, ఫరీద్, సిరాజ్ బాషా, ఘోరా పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
బడిలోని ఆచార్యుడు, ఈ పాలకుడు మూర్ఖులకే సింహుడు. ఆల్ పార్టీలకు చెబుతున్నాం తటాపుటా సర్దుకో. ఆల్ పార్టీలు అంటే ఏంటన్నా అర్థం కావట్లేదు, కొంచెం క్లారిటీగా చెప్పు. అవునా, అయితే చెప్తా నేను. అరే నువ్వు కొట్ట.
మాజీ మంత్రి దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి 76వ జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గానికి తన తండ్రి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. మాజీ మంత్రి దివంగత నేత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి 76వ జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గానికి తన తండ్రి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ముందుగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చిత్రపటానికి పూలమాలలు నివేసి నివాళులర్పించారు. అనంతరం వాడవాడలా అన్నదాన కార్యక్రమాలు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ srikalahasti నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత తన తండ్రి గారైన మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డికే దక్కుతుందని, srikalahasti ప్రతిష్టాత్మకమైన స్కిట్ కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ లాంటి ప్రజలకు ఉపయోగపడే అనేక అనేక కార్యక్రమాలు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చేపట్టారని అన్నారు. srikalahasti నియోజకవర్గంలోని ప్రజలు ఆయన చేసిన సేవలను ఎప్పటికీ స్మరించుకుంటూ ఉంటారని అన్నారు. srikalahasti నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందాలంటే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి తనయుడైన తనకు ప్రజలు వారి అమూల్యమైన ఓటు వేసి అఖండ మెజార్టీ చేకూర్చవలసిందిగా ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంటా రమేష్, సుబ్బయ్య, పోలూరు శ్రీనివాసులు రెడ్డి, పార్టీ అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రండి రండి సార్, రండి సార్, రండి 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 బ్రదర్, తీసుకున్నాను వచ్చేయండి. రయ్యా దూరంగా పోయినా, దూరంగా పోండి. రండి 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 రండి.
అన్న ఈ పక్క ఒక్కరు తిరగండి.
సపోర్ట్ చేస్తా. నాకు 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో అనేక చోట్ల అన్నదానం చేశాం. అటనే ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు కాళహస్తిలో, మా సంకల్పం అది. గెలిచిన తర్వాత బ్రహ్మాండంగా కాళహస్తిని డెవలప్ చేస్తాను. ఏ రకంగా అయితే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఇన్ని రోజులు మరి గడిచిన 40 సంవత్సరాలు 6 పరిణామాలు కాంటెస్ట్ చేస్తే 5 సార్లు గెలిచాడు ఆయన. ఒక్కసారి ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఎప్పుడు srikalahasti ప్రజల మనసుల్లో ఆయన చిరస్థాయిగా గుర్తుండిపోతాడు. ఎప్పుడు వరకైతే srikalahasti లో శివుడు temple ఉంటుందో, శివుడిని పూజిస్తారో అప్పటి వరకు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారిని మర్చిపోరు srikalahasti ప్రజలు. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఎనలేని సేవలు చేశాడు. ఒక స్కిట్ కాలేజ్ కావచ్చు, హాస్పిటల్ డెవలప్మెంట్ కావచ్చు, temple డెవలప్మెంట్ కావచ్చు, roads, houses, water supply, factories, రకరకాలుగా మంచి డెవలప్ చేసిన ఒక మంచి నాయకుడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు. ఈయన ఈరోజు లేకపోయినా కూడా ఆయన ప్రతి ఒక్కరూ మనసులో ఉంటారు. పార్టీలకు అతీతంగా, అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఏదో ఎవడైనా కష్టాల్లో ఉన్నాడంటే శత్రువుకైనా సాయం చేసే మనిషి మా నాయన బొజ్జల గోపాలకృష్ణారెడ్డి. అంత మహనీయుడు లేకపోతే అందరికీ దుఃఖంగా ఉంది. కానీ ఆయన చేసిన మంచిదనాన్ని మనసులో నింపుకొని వచ్చే ఎలక్షన్స్లో మరి బొజ్జల సుధీర్ రెడ్డి నాకు సైకిల్ గుర్తు కొట్టేసి మంచి మెజారిటీ గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను.
srikalahasti నియోజకవర్గంలోని సుమారు 100 రజక కుటుంబాలు ఆంధ్రప్రదేశ్ రజక కుల వృత్తుల సమైక్య రాష్ట్ర కార్యదర్శి సంజాకుల మురళీకృష్ణ ఆధ్వర్యంలో టీడీపీ కండువాను కప్పుకున్నారు. వీరికి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి టీడీపీ కండువాలు కప్పి సాదర స్వాగతం పలికారు.
Srikalahasti నియోజకవర్గంలో టీడీపీలోకి వలసల జోరు కొనసాగుతుంది. ఈరోజు సుమారు 100 రజక కుటుంబాలు ఆంధ్రప్రదేశ్ రజక కులవృత్తుల సమైక్య రాష్ట్ర కార్యదర్శి సంజాకుల మురళీకృష్ణ ఆధ్వర్యంలో టీడీపీ కండువాను కప్పుకున్నారు. వీరికి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి టీడీపీ కండువాలు కప్పి సాదరంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ రజక సోదరులు టీడీపీకి కంచుకోటగా ఉంటూ టీడీపీ విజయ బావుటలో కృషి చేయాలని పిలుపునిచ్చారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే రజకులకు అవసరమైన కమ్యూనిటీ హాల్, రజక కాలనీ, దోబిఘాట్లు పునర్నిర్మాణం వంటివి చేపట్టి రజక సోదరులకు న్యాయం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. రజకులు మాట్లాడుతూ తామంతా బొజ్జల సుధీర్రెడ్డి గెలుపుకు కృషి చేస్తామని, బొజ్జల సుధీర్రెడ్డిని గెలిపించుకుంటామని ఈ సందర్భంగా సుధీర్రెడ్డికి రజకులు మురళి, దొడ్డారం సురేష్, వినయ్, సంజాకుల భాస్కర్, దొడ్డారం గోపి, అశోక్ కుమార్, రవి తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఇప్పుడు మగవాళ్ళు ఎవరైతే జాయిన్ అయినారో వాళ్ళు వెనక్కి కూర్చోవాలి. ఎవరన్నా ఇంపార్టెంట్ ముందు కూర్చోండి, లేకంటే వెనక్కి కూర్చుంటే అందరం కలిసి కుర్చీ చేసుకుందాం. ఫోటో తీస్తే ప్రమాణం ఎందుకు? చేతులు కింద పెట్టుకుని గోపాలకృష్ణారెడ్డి గారు నాన్నగారు పుట్టినరోజు ఈరోజు 75. ఆయన కూడా మనతో ఉంటే బాగుండేది, కానీ లేకుండా బాయ్. మాకు కూడా బాధగా ఉంది. అట్లనే చిన్న ఆయన కూడా చనిపోయి ఆ రోజు చనిపోయే విషయం జరిగింది. దాని తర్వాత ఈరోజు ఇంత ఎత్తున ఆయన పుట్టినరోజు మీరందరూ కూడా రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. దాని తర్వాత రజకులు అంటే నాన్నగారికి మనసుకి అత్యంత దగ్గరైన మనుషులు. ఎందుకంటే ఆయన సుదీర్ఘ రాజకీయ జీవితంలో 40 సంవత్సరాలు పైచిలుకు రాజకీయ జీవితంలో ఒక్కసారి ఓడిపోయినాడు, 5 సార్లు గెలిచాడు. దాంట్లో చాలా కీలక పాత్ర పోషించింది రజకులు అని చెప్పడానికి నాకు గర్వంగా ఉంది.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా srikalahasti లో భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా srikalahasti లో భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ కూడలి వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కమిషనర్లు ఎంఎం రెడ్డి, టి రమేష్ బాబు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ హక్కుల కోసం ప్రత్యేక చట్టాలు రూపొందించి వారి జీవితాలలో వెలుగులు నింపిన అంబేద్కర్ మహనీయుడని అన్నారు. ఈ కార్యక్రమంలో youth chairman Sheikh Azharuddin, district training commissioner guide Chittoor Savitri, scout master K Dhanush, లీడర్లు మహేంద్ర, అభిరామ్, విశ్వ, సందీప్, స్కౌట్స్ తదితరులు పాల్గొన్నారు. tirupati లో పవన్ కళ్యాణ్ అభిమాని తనదైన రీతిలో జనసేనకు సహకరిస్తున్నాడు. జనసేన ఎన్నికల గుర్తు ఆయన గాజు గ్లాసులో టీ నింపి ప్రచారం చేస్తున్న జన సైనికులకు, కూటమి నేతలకు, జనానికి ఉచితంగా అందజేస్తున్నాడు. కేవలం పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానం, జనసేన మీద ఉన్న అభిమానంతో తన వంతు సేవగా ఈ కార్యక్రమం చేపడుతున్నట్టు మధు చెప్తున్నాడు. సొంత ఖర్చులతో రోజు ఉదయం పనులకు వెళ్లే పేదలకు ఉచితంగా గాజు టీ గ్లాసులు అందజేస్తున్నాడు. అలాగే పేదలకు టిఫిన్ పొట్లాలను కూడా అందజేస్తున్నాడు. శ్రీరామనవమిని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయంలోని స్వామివారి చెంత ఆస్థానాన్ని నిర్వహించడంతో పాటు రామ పట్టాభిషేకం, హనుమంత వాహన సేవను కూడా టీటీడీ నిర్వహించనుంది. ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ 17వ తేదీ శ్రీరామనవమి, 18వ తేదీన పట్టాభిషేకం నిర్వహించడానికి చకచకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. తిరుమల శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ 17వ తేదీన శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఘనంగా ఆస్థానం జరగనుంది. ఈ సందర్భంగా సాయంత్రం శ్రీరాముల వారు హనుమంత వాహనంపై మాడ వీధులలో ఊరేగి భక్తులను కటాక్షిస్తారు. అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ 18న శ్రీరామ పట్టాభిషేకం నిర్వహిస్తారు. శ్రీరామ నవమి సందర్భంగా బుధవారం ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు రంగనాయకుల మండపంలో శ్రీ సీతారామ లక్ష్మణ సమేత హనుమంతుల వారి ఉత్సవాలకు స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అభిషేకం చేస్తారు. సాయంత్రం 6:30 నుంచి రాత్రి 8 గంటల వరకు హనుమంత వాహన సేవ జరుగుతుంది. ఆ తర్వాత రాత్రి 9 గంటల నుంచి 10 గంటల నడుమ బంగారు వాకిలి చెంత శ్రీరామనవమి ఆస్థానాన్ని వేడుకగా నిర్వహిస్తారు. ఈ కారణంగా సహస్ర దీపాలంకార సేవను టీటీడీ రద్దు చేసింది. ఏప్రిల్ 18న రాత్రి 8 నుంచి 9 గంటల నడుమ బంగారు వాకిలి చెంత ఆలయ అర్చకులు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవం నిర్వహిస్తారు.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 79,907 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 79,907 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 34,037 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 4.05 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 30 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 5 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. తిరుమల వెంకన్నకు బంగారు నిల్వలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. గతేడాది కాలంలో దాదాపుగా 1031 కేజీల బంగారంను బ్యాంకులో డిపాజిట్ చేశారు టీటీడీ అధికారులు. మొత్తంగా 11,329 కేజీల బంగారాన్ని బ్యాంకులో డిపాజిట్ చేశారు. గత 3 సంవత్సరాలలోనే 4,000 కేజీల బంగారాన్ని శ్రీవారి ఖాతాకు జమ చేయగలిగారు టీటీడీ అధికారులు. తిరుమల వెంకన్న ఆస్తులు రోజు రోజుకు పెరుగుతూ వస్తున్నాయి. గతంతో పోలిస్తే ఎన్నడూ లేని విధంగా శ్రీవారి హుండీ ఆదాయం రెట్టింపు కావడంతో పాటు బంగారు నిల్వలు కూడా రోజు రోజుకు పెరుగుతున్నాయి. కరోనా వైరస్ పరిస్థితులకు ముందు కన్నా కూడా తర్వాత భారీగా హుండీ ఆదాయం సమకూరుతుంది. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా హుండీ ఆదాయం కూడా గత ఏడాది కాలంలో రికార్డు స్థాయిలో నమోదవుతూ వస్తుంది. నోట్ల రద్దు ముందు పరిస్థితుల కన్నా తర్వాతి పరిస్థితులలో హుండీ ఆదాయం హెచ్చు నమోదవుతూ వస్తుంది. 2023-24 వార్షిక సంవత్సరంలో పెద్ద ఎత్తున బంగారాన్ని డిపాజిట్ చేసింది టీటీడీ. ఏడాది కాలంలో దాదాపుగా 1031 కేజీల బంగారంను బ్యాంకులో డిపాజిట్ చేశారు అధికారులు. మొత్తంగా 11,329 కేజీల బంగారాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసింది టీటీడీ. గత 3 సంవత్సరాల్లోనే 4,000 కేజీల బంగారాన్ని టీటీడీ బ్యాంకులో డిపాజిట్ చేయగలిగింది అంటే ఏ స్థాయిలో స్వామివారికి బంగారం విరాళంగా వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. భక్తులు శ్రీవారి హుండీలో సమర్పిస్తున్న బంగారానికి తోడు నేరుగా విరాళంగా ప్రకటిస్తున్న బంగారాన్ని కూడా టీటీడీ బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తూ వస్తుంది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయానికి పోటెత్తిన భక్తులు, మృత్యుంజయ స్వామివారికి ప్రత్యేక అభిషేక సేవలు.
Srikalahasti పట్టణంలో కొనసాగుతున్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. వైసీపీకి మద్దతు తెలపాలని ప్రజలకు విజ్ఞప్తి. srikalahasti లో ఘనంగా దివంగత నేత మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి 76వ జన్మదిన వేడుకలు. గోపాలకృష్ణారెడ్డి సేవలను గుర్తు చేసుకున్న తనయుడు బొజ్జల సుధీర్ రెడ్డి. srikalahasti టీడీపీలోకి కొనసాగుతున్న వలసల జోరు. బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరిన 100 రజక కుటుంబాలు. ఇవి ఇప్పటివరకు v2 news. నమస్తే.